నేను ప్రాణాలతో ఉండడానికి కారణం నాగబాబు గారు అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేశారట బుల్లితెర స్టార్ హీరో సుధీర్. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతూ ఉన్నాయి. అయితే నాగబాబు గురించి మనకు ప్రత్యేకంగా పరిచయం ఏం అక్కర్లేదు. మెగాస్టార్ ఫ్యామిలీ నుంచి వచ్చిన నాగబాబు గారు, మెగాస్టార్ యొక్క గుణం ఎలా ఉంటుందో నాగబాబు గారి గుణం అంతకంటే ఎక్కువగా మంచి గుణం అని చెప్పాలి. సహాయం చేయడంలో చాలా ఇష్టపడుతూ ఉంటారు. అయితే మెగాస్టార్ చిరంజీవి అందరికీ తెలిసేలా చేస్తే నాగబాబు మాత్రం ఎవరికి తెలియకుండా సహాయం చేయడానికి ఇష్టపడుతూ ఉంటాడు. అయితే సుధీర్ విషయంలో కూడా అదే జరిగిందని చెప్పాలి. జబర్దస్త్కి జడ్జిగా వ్యవహరిస్తున్న సమయంలో మరి సుధీర్ అలాగే నాగబాబు మధ్య మంచి పరిచయం ఏర్పడింది. నాగబాబు గారితో చాలా మంచిగా కలిసి ఉంటాడు సుధీర్. నాగబాబు గారు ఏ పని చెప్పినా చేస్తూ చేదోడు వాదోడుగా ఉండేవాడు. ఈ నేపథ్యంలోనే మరి సుధీర్కి ఫైనాన్షియల్గా ప్రాబ్లం వచ్చినప్పుడు చాలా ఇబ్బందులకు గురయ్యేవాడట. కుటుంబ పరంగా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొనే సమయంలో మరి నాగబాబు గారే సుధీర్ పరిస్థితి చూసి దగ్గరుండి మరి ఆర్థికంగా సహాయం చేసినట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. మరి వార్తలలో ఎంత నిజముందో తెలియదు, కానీ ఒకవేళ నా పరిస్థితి బాగలేకపోతే నేను ఎప్పుడో చచ్చిపోయేవాడిని, కానీ నా పరిస్థితులు బాగుండడానికి గల కారణం నాగబాబు గారే. ఇవాళ నేను బ్రతికి ఉన్నానంటే దానికి కారణం నాగబాబు గారే అంటూ కూడా సంచలనమైన వ్యాఖ్యలు చేశారట బుల్లితెర స్టార్ హీరో సుధీర్. వాటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికి సోష సామాజిక మాధ్యమాల్లో ఎంతో వైరల్గా మారుతున్నాయి.